Welcome to my YouTube channel. ASHA worker jobs, tenth pass అయితే చాలు, సొంత ఊర్లో జాబ్స్. ఏపీ పన్నెండు వందల తొంభై నాలుగు పోస్టులు వదిలిన ఏపీ ప్రభుత్వం ఎస్ఎస్సి పాస్ అయితే చాలు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ముందు ముందు ఇలాంటి విషయాలు, జాబ్స్ విషయాలన్నీ కూడా మీకు ముందు ముందు తెలియజేస్తుంటాం కాబట్టి. మొదటిసారిగా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖలో తాజాగా మహిళల అభివృద్ధి కోసం ఏకంగా ఆశా వర్కర్లకు సంబంధించి పన్నెండు వందల తొంభై నాలుగు పోస్టులను విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. ఈ పోస్టులు కేవలం పదో తరగతి అర్హతతో భర్తీ చేయబోతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే మహిళలకు ఈ పోస్టులను దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ ముప్పై తేదీ ఆఖరి వరకు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలి అంటూ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అభ్యర్థుల వయోపరిమితి విషయానికి వస్తే ఇరవై ఐదు నుంచి నలభై ఐదు ఏళ్ళ మధ్య కలిగి ఉండాలి. అలాగే రిజర్వేషన్ల ప్రకారం వయోపరిమితి సడలింపు ఉంటుంది. ఎవరైనా మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు ఫారం దరఖాస్తు ఫారంని డౌన్లోడ్ చేసుకుని అందుకు సంబంధించిన పత్రాలను జత చేసి దగ్గరలో ఉండే మెడికల్ ఆఫీసర్ కార్యాలయానికి వెళ్ళి మరీ స్వయంగా దరఖాస్తు సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఎంపికైన అభ్యర్థులకు శిక్షణ ఇచ్చి ఒక్కో గ్రామానికి ఒక ఆశా వర్కర్ని ఎంపిక చేస్తారు. ఇక శిక్షణ అనంతరం కాంట్రాక్ట్ ప్రాతిపదికన పద్ధతిలో వీరిని తీసుకోబోతున్నారు. జిల్లాల వారీగా పోస్టుల విషయానికి వస్తే అల్లూరి సీతారామరాజు జిల్లాలో నూట ఇరవై నాలుగు పోస్టులు, చిత్తూరులో అరవై తొమ్మిది పోస్టులు, కోనసీమలో డెబ్బై తొమ్మిది పోస్టులు, వెస్ట్ గోదావరిలో అరవై ఐదు పోస్టులు, విశాఖపట్నం అరవై ఎనిమిది, పల్నాడులో అరవై మూడు పోస్టులు, ప్రకాశం జిల్లాలో అరవై మూడు, ఎన్టీఆర్ జిల్లాలో అరవై ఒకటి, అనకాపల్లి అరవై ఒకటి, ఏలూరు యాభై ఐదు, బాపట్ల యాభై ఐదు, వైఎస్ఆర్ కడప జిల్లా యాభై ఐదు, కర్నూలు నలభై ఆరు, శ్రీకాకుళం నలభై తొమ్మిది, ఇక గుంటూరు ముప్పై ఏడు, కాకినాడ నలభై రెండు, నంద్యాల ముప్పై ఒకటి, మాన్యం జిల్లా ముప్పై నాలుగు పోస్టులు, ఈస్ట్ గోదావరి ముప్పై పోస్టులు, కృష్ణా ఇరవై ఆరు పోస్టులు, తిరుపతి ఇరవై ఏడు పోస్టులు, అన్నమయ్య జిల్లా పంతొమ్మిది పోస్టులు, నెల్లూరు పదహారు పోస్టులు, విజయనగరం పదహైదు పోస్టులు, అనంతపురం యాభై ఎనిమిది పోస్టులు, సత్యసాయి జిల్లా నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఇక జూన్ పద్దెనిమిది నుంచి అప్లికేషన్ మొదలు. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ ఈ నెల ముప్పై తేదీ, జూన్ ముప్పై తేదీ ఆఖరి తేదీ. ఆయా జిల్లాల్లో వారు ఆ జిల్లాల్లోని అప్లై చేసుకోవాలి. ఇది విషయం. ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.